Welcome to Azad news. Kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో TRS పార్టీ కాంగ్రెస్ పార్టీల మధ్య ఆరోపణల పర్వం కొనసాగుతోంది. ఒకరిపై మరొకరు విమర్శలు చేస్తూ మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇటీవల TRS పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రవీందర్ రెడ్డి సహా ఇతర నాయకులపై విమర్శలు చేసిన నేపథ్యంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి అనుచరులు అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. సంక్షేమ పథకాల పేరుతో ప్రజల వద్ద నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారని మండిపడ్డారు. డబుల్ బెడ్రూమ్లతో సహా ఇతర సంక్షేమ పథకాల కోసం లబ్ధిదారులు పెద్ద ఎత్తున డబ్బులు ముట్టచెప్పారని అన్నారు. టీఆర్ఎస్ నాయకులు చేసిన అక్రమాలను నిరూపించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, లబ్ధిదారుల వద్ద కూర్చొని అన్ని విషయాలు చర్చిద్దామని చెప్పారు. దమ్ముంటే లబ్ధిదారుల వద్దకు టీఆర్ఎస్ నాయకులు రావాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద విమర్శలు చేయడం జరిగింది. కాకుండా మన భాస్కర్ రెడ్డి గారు బ్యాంక్ చైర్మన్గా ఉండి, మరి నువ్వు సహకార సంఘాల నుంచి ఏదైతే లోనింగ్ ఉందో దాన్ని బట్టి నువ్వు రిబేట్ డబ్బులు రాకపోతే సంఘాల నుంచి ఏ విధంగా నువ్వు మరి లోన్ ఇచ్చినట్టు రాయించుకుంటావు నేను అడుగుతా ఉన్నా భాస్కర్ రెడ్డి గారికి. ఎవరిది సహకార సంఘం? సభ్యులది, రైతులది. మరి నీకే అధికారం ఉంది వాళ్ళ మీద, సంఘాల మీద. మరి నువ్వు రిబేటు రాకపోతే నీ సంఘం, నీ బ్యాంకు నష్టపోతే మరి నీకు లోన్ ఇచ్చినట్టు రాయించుకునే అధికారం నీకేముందని అడుగుతా ఉన్నా.
BRS పార్టీ పుట్టిన తర్వాత దోపిడీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు ఇసుక నడిచినప్పుడు ఇక్కడున్న ప్రెస్ సోదరులకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు ఇంటింటికి డబ్బులు పంచిన విషయం. ఆ పంచ టైంలోనే ఇదే పోచారం శ్రీనివాసరెడ్డి ఇక్కడ చౌరస్తాలు ఆపి బీద వాళ్ళు బతకద్దనే ఉద్దేశంతో ఇసుక సాకు చూపించి నీళ్లు పోతాయి, మనము పంటలు పండాయి అని మా ఏటిగడ్డ రైతులకు చెప్పిన విషయం వాస్తవం కాదా? దమ్ముంటే బీర్కూర్ గాంధీ చౌక్లో ప్రజల ముందు నువ్వు రా, మేము కూడా సమాధానం చెప్తాం, నువ్వు కూడా రా, ప్రజలలో కూర్చుందాం. ఎవరేం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా? మరి ఈరోజు TRS పార్టీ వచ్చినాక ఎంత దోపిడీ జరిగింది? దీంట్లో పోచారం హస్తం లేదా? మరి అలా కొడుకుల హస్తం లేదా? ఎన్ని రోజులు అరాచకం చేస్తావు బాన్సువాడలా?
నా బాన్సువాడ పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సోదరులు అంజిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా బాలకృష్ణ, అదేవిధంగా శ్రీధర్ నలుగురు గత 2 రోజుల కింద ఏదైతే మేము మా నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరులు రవీందర్ రెడ్డి గారు మీద మాట్లాడినటువంటి అంశాల మీద ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఏదైతే జరిగిందో ఈ నియోజకవర్గంలో ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఒకరు రత్నకుమార్ గారు. మీ నాయకుడు ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు ఉన్నాడో శ్రీనివాసరెడ్డి గారికి 94 కానీ లేకపోతే అంతకుముందు సహకార సంఘ జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా కానీ లేకపోతే శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సందర్భాల్లో అప్పుడు ఉన్నటువంటి ఎస్వీఎల్ గారిని కానీ మిగతా వాళ్ళని కానీ ఒప్పించి మీ ఎంబటి ఉండి మిమ్మల్ని శాసనసభ్యుడు చేయడంలో, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేయడంలో ముఖ్యమైనటువంటి వ్యక్తి రత్నకుమార్ గారు. అలాంటి రత్నకుమార్ గారిని వాళ్ళ మీరు మీ అనుచరులు మీ చేలేగాలతో మాట్లాడించే దశకి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినందుకు మేము ఎంత విలువలు తగ్గినటువంటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు తయారైందో మేము స్పష్టంగా చెప్తాము. ప్రత్యేక తెలంగాణ కావాలన్నటువంటి ఒక ఉధృతమైనటువంటి ఉద్యమం వస్తే మరి బాన్సువాడ ప్రాంతంలో మా రత్నకుమార్ గారు ప్లస్ అదేవిధంగా కొత్తకొండ భాస్కర్ గారు జై తెలంగాణ అన్న వ్యక్తులు మొదటి వ్యక్తులని ఇవాళ చెప్తాము. చెప్పుకుంటూ పోతే ఎంతో మందిని ఈ నియోజకవర్గంలో మీ వెన్నంటుండి పనిచేసిన వాళ్ళందరినీ నష్టపరిచిన వ్యక్తివి ఇవాళ రత్నకుమార్ గారి గురించి మాట్లాడే పరిస్థితి. మేము ఒక్కటే అంటున్నాం, రత్నకుమార్ గారికి ఆరోగ్యం ఇబ్బంది ఉన్నప్పుడు కరోనా సమయంలో ఒక ఫోన్ కాల్తో ఒక మాట చెప్పినందుకు మీరు రత్నకుమార్ గారికి ఏదో చేసినామని చెప్పి చెప్తున్నారు. మేము ఇవాళ స్పష్టంగా చెప్తున్నాం, రత్నకుమార్ గారు అనేటువంటి వ్యక్తికి మీరు ఏం చేసినా కూడా తక్కువే, ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకున్న కూడా తక్కువే అని చెప్పేసి చెప్తున్నారు.